అన్న, మిమ్మల్ని స్క్రీన్ మీద చూడాలని ఉంది.
నాకు కూడా.
సో ఎప్పుడు ఎప్పుడు యాక్ట్ చేయబోతున్నారు ఏంటి?
అంటే డిపెండ్స్. అంటే ఇప్పుడు అల్లు యాప్లోంచి ఉల్లు యాప్లోకి ఏదైనా మారే ఛాన్స్ వస్తే అప్పుడు చూడొచ్చు.
అన్న, నేను సీరియస్గానే అడిగాను అన్న.
నేను సీరియస్గా అంటే నాకు ఎవరన్నా రాసి ఇదే ఇస్తే, మంచి క్యారెక్టర్ రాస్తే.
అంటే బేసిక్గా మీరు ఇందాడ చాలామంది మాట్లాడినట్టు యూట్యూబ్కి సంబంధించి కొంతమంది ఫీమేల్ని హీరోయిన్గా చేస్తున్నారు. సో అలానే యూట్యూబ్లో మీమర్స్లో చాలామంది అబ్బాయిలు కూడా కొంచెం పర్లా అటు ఇటు బాగుంటారు. వాళ్ళని ఏమన్నా పుషప్ చేసి ఏమన్నా మంచి ఛాన్స్ ఇప్పించే అవకాశం?
అబ్బాయిని పుషప్ చేస్తే పెద్ద మోటివేషన్ ఉండదు అంటున్నాను. అబ్బాయిలు చాలామంది ఆల్రెడీ వాళ్ళ ఓన్ స్టైల్లో వస్తుంటారు కదా. అమ్మాయిలు అంటే, తెలుగు అమ్మాయిలు అంటే వాళ్ళందరిలాగా బయటికి వెళ్ళి మాట్లాడలేరు నాకు తెలిసినంతవరకు. వాళ్ళ గ్రూమింగ్ ఒక నార్త్ అమ్మాయిల ఇప్పుడు కాదు, కొంచెం నేను చూసినాను వాళ్ళ గ్రూమింగ్ స్టైలింగు not ఫస్ట్లో ఉన్నప్పుడు ఆ ఇదిలో ఉండదు, కొంచెం సంకోచిస్తుంటారు. సో అలాంటి వాళ్ళకి మనం అన్న చేస్తే, సో కొంచెం పుష్ ఇస్తే అని. అబ్బాయిలు అసలు ఇప్పుడు అన్న వాళ్ళందరూ ఒక రేంజ్లో ఉన్నారు కదా, సో వాళ్ళకి. బట్ నేను అబ్బాయిలకు కూడా ఆనంద్కి ఫస్ట్ థియేటర్కి హిట్ అనేది బ్లాక్ బస్టర్ బేబీతోనే వచ్చింది, విరాజ్కి అలా. సో అబ్బాయిలు కూడా టాలెంటెడ్ ఎక్కడ ఉన్నారు, సో వాళ్ళని పుష్ చేస్తున్నాం. బట్ నీ ఫోకస్ అంతా నేను పుష్ చేసిన అమ్మాయిల మీద తప్ప అబ్బాయిల మీద లేదు.
Thank you అన్న, thank you.
Thank you.
గారు హాయ్ అండి, నేను కూడా గోదావరి అమ్మాయినే.
Hi అండి.
ఓకే, నేనేం చందులాగా ప్రపోజల్స్ ఏం పెట్టట్లేదు మీకు.
Thank you.
So True lover అందరూ మీ లవ్ గురించి అడుగుతున్నారు కదా, సో మీది గోదావరి సైడ్ అని తెలుసు.
okay. అవును
సో మ్యాక్సిమం ఎక్కువ ఫుడ్ లవర్స్ ఉంటారు.
అవునండి,
సో మీకు ట్రూ లవ్ ఫుడ్ ఐటమ్ ఏంటి అన్నది కనుక్కుందాం అని చెప్పాడు.
అవునండి. బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ,
ఓకే,
లంచ్లో బిర్యానీ, నైట్ పాయా పరోటా, ఆ తర్వాత మళ్ళీ మిడ్ నైట్ మళ్ళీ
ఎప్పుడు అడిగినా ఎప్పుడైనా సరే నేను ఈ ఐటమ్ని ఏ టైంలో పెట్టినా తింటాను అనేది ఏదైనా ఉందా?
ఇడ్లీ.
ఇడ్లీ ఫుడ్ ఐటమ్ రా మీరు.
Yeah, hello, hi.
Hi hi.
అందరికీ హాయ్. అంటే సో అంటే చాలా చాలా సాంప్రదాయంగా ఉన్నారు ముగ్గురు.
అందరికీ హాయ్.
అంటే సాంప్రదాయం పాటిస్తున్నారు, అంటే పద్ధతి.
అలా ఏం లేదండి.
అంటే ఎస్కేఎన్ గారు చూస్తుంటే నాకు ఆ సాంగ్ గుర్తొస్తుంది.
నాకు ఏం గుర్తు రావట్లేదు. అంటే ఒక్కొక్కరినే ఒక్కొక్క పేజు ఒక్కొక్కరినే ఇండివిజువల్గా అయితే ఓకే, కానీ ఒకేసారి ఇంత సామూహిక అలా అలా చూస్తుంటే నాకు భయం వేస్తుంది.
అంటే రాబోయే రోజుల్లో ఎస్కేఎన్ గారి స్పీచ్లు కూడా సినిమాల్లో ఉండబోతున్నాయని బాగా మంచి టాక్ వస్తుంది. మీ స్పీచ్లు మీ
Thanks to త్రివిక్రమ్ గారు.
అంటే ఈరోజు మైక్ ఏమి ఇసరారు కదా సార్? అంటే
ఆ రోజు కూడా ఇసరలేదు.
సార్ ఇప్పుడు అంటే ట్రూ లవర్ అంటే చాలామందికి ఏంటంటే లవ్ అనేది కామన్, ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటుంది. So true lover and in the sense true love మీకు ఉందా? అంటే మీ లైఫ్లో ట్రూ లవ్ అంటే చాలా ఉన్నాయి, మొన్న చెప్పారు ఒక ప్రెస్ మీట్లో. బట్ ఏది ట్రూ లవ్ అంటే అన్ని ట్రూ లవ్ ఏనంటారా?
ఆ సీజన్లో ఏ సీజన్కి ఆ సీజన్ ట్రూ లవ్. ఆ తర్వాత దాని నుంచి ఇంకో దాన్ని ప్రవేశించేటప్పుడు ఓకే అది ఫేక్ ఇది నిజమైందని అనుకుంటాం అనమాట.
అంతే అంటారా సార్?
అంతే అంతే.
సో ఇప్పుడు ప్రెసెంట్ ఏంటి సార్ మీ అంటే ప్రెసెంట్ లవ్ అలాంటివి ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయండి, ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయి, కంటిన్యూ అవుతున్నాయి. అంటే సినిమాలతో పాటు వస్తున్నాయా లేదంటే అది
లేదు, అదొక ఇండివిజువల్ ఒక నిరంతరంగా జరిగే ఒక ప్రక్రియ.
ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలామందికి అంటే లవ్ అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంది. అది బ్రేకప్పా లేదా మేకప్పా లేదంటే ఇంకేదైనా కావచ్చు, బట్ అదైతే ఉంది.
అంతే.
సో మీ లైఫ్లో మేడం హీరోయిన్, మీ లైఫ్లో లవ్ అంటే ఏంటి? Actually what is love for you?
Love అనేది అందరికీ ఉండే కామన్ ఎమోషన్ అండి. నేనైతే ఒక మ్యాన్కి అండ్ ఉమెన్కి ఉండే రిలేషన్షిప్పే లవ్ అనేది నేను అలా కన్సిడర్ చేయను. It could be ఇద్దరు అమ్మాయిల మధ్యన మీద ఉండొచ్చు, ఇద్దరు అబ్బాయిలకి ఉండొచ్చు, నాకు జస్ట్ సినిమా పైన ఉండొచ్చు, లేదా జస్ట్ నేను నార్మల్గా మామూలుగా కూడా కూర్చొని కూడా I can be in love with myself. So love is a very universal emotion and yeah, that's how I see it.
Present ఎలా ఉంది స్టేటస్ అంటే నార్మల్ అంటే
ఏం స్టేటస్ అండి? వాట్సాప్ స్టేటసా, ఇన్స్టాగ్రామ్ స్టేటసా? Insta is you complete you అండి. నా స్టేటస్, నా బయో మీరు చూస్తే నీకు నువ్వే అంతే అని నేను పెట్టుకున్నాను ఎప్పుడు.
సో
ఎందుకంటే నాకు కొంచెం సార్ పబ్లికే సార్, నాకు ఒకటే ప్రొఫైల్, నాకేం లేదు సార్, మీరు చూసుకోండి. ప్రైవేట్ అకౌంట్ అయితే నాకైతే ఏం లేదు. అయ్యో సార్.
అంటే టైటిలే ట్రూ లవర్ కదా.
అవునండి.
ఇప్పటివరకు ఎన్ని ప్రపోజల్స్ వచ్చి ఉంటాయి మీకు? అంటే ఇన్స్టాలో కావచ్చు, మీరు చెప్పినట్టే ఎక్కడైనా how many అంటే కౌంట్లెస్ అని నాకు చెప్తారు కానీ
అంటే కౌంట్లెస్ అని కూడా కాదండి, అంత పర్టికులర్గా లేదు సార్. ఇలా పని కట్టుకొని ఇన్ని వచ్చాయని ఎవరు లెక్క పెట్టరు, అలా అని కౌంట్లెస్ అని కూడా కాదు.
తెలీదు. ఎస్కింగ్ గారు ఏమంటారు, లెక్క పెడతారు లేదా నార్మల్గా అంటే వాళ్ళు?
అబ్బాయిలంటే తక్కువ ఉండొచ్చు అని మనం లెక్క పెట్టుకుంటాం. వాళ్ళకంటే డైలీ అంటే మార్నింగ్ మిల్క్ ప్యాకెట్ కానీ స్టార్ట్ అవుతుంది కదా, ఈవినింగ్ పబ్బు దాకా. సో అవి వాళ్ళు కష్టం.
అలా కాదు సార్. అంటే ఇప్పుడు ఎవరికైనా నా వర్క్ నచ్చి hi I like your work I love you అనడం అది ప్రపోజల్ కాదు ప్రాబబ్లీ.
సేమ్ టు you అండి. చెప్పండి.
సో మామూలుగా వర్క్ని అప్రిషియేట్ చేసినప్పుడు కూడా ఎవరైనా I love you అని చెప్తారు కదండి. సో అది ప్రతిదీ మనం ప్రపోజల్ లాగా we can't consider.
జనరల్గా అబ్బాయిలు వర్క్ని అప్రిషియేట్ చేయరు. మిమ్మల్ని అప్రిషియేట్ చేయడానికి ఫస్ట్ స్టెప్ వర్క్తో స్టార్ట్ చేస్తారు.
అది మ్యాటర్.
ఓకే సార్, అంటే నేను ఈ పర్స్పెక్టివ్లో చూసాను, బట్ ఆ పర్స్పెక్టివ్ కూడా ఉండొచ్చు. సో యా,
హీరో గారికి ఒకసారి సార్, అంటే ఏంటి అంటే ఇప్పుడు కూడా కొంచెం గుడ్ నైట్ సినిమా గుర్తొస్తుంది అంటే మిమ్మల్ని చూస్తుంటే. సో అంటే ఆ ఫేస్ కూడా కొంచెం ఏంటంటే నిద్ర లేదు, ఇప్పుడు పడుకుంటారేమో అనిపిస్తుంది.
అవును అవును అవును. ఒక 6 డేస్గా అసలు అంత నిద్ర లేదు కాబట్టి మా ఫేసు ఆ సినిమాలో ఉన్న మోహన్లా కనపడదు.
నిద్ర లేని దానికి కారణం ఏంటి అంటే లవ్ ప్రమోషనే కదా పక్కా ఫిక్స్.
ప్రమోషన్స్.
తెల్లార్లు అంటే చేశారా అంటే మామూలుగా shooting
Okay.
తెల్లార్లు
Sorry, but before that, I'm not that used to the present pop culture, meme culture in here. I used to follow everything, but not everything. So for the language pun or the language contemporary memes, I'm not that used to it. Please, నేను ఇప్పుడే నేర్చుకుంటున్నా. అసలు తెలుగులో మాట్లాడడం నాకు ఇష్టం. వద్దా అని చెప్తే నేను తమిళ్లో కూడా మాట్లాడాను.
అంటే మీది మీరు చూసుకున్నారు సార్ మీమ్స్ అంటే గుడ్ నైట్ మూవీస్లో వచ్చిన మీమ్స్?
చాలా గుడ్ నైట్ మూవీస్ గురించి చాలా మీమ్స్ నేను చూశాను. First of all, I badly want to congratulate all the meme creators because no, నా ఇక్కడ వచ్చాను, మీ అందరూ నా ముందు కూర్చుంటున్నారు, దానికోసం కూడా ఇది చెప్పలేదు, నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఎందుకంటే ఈ ఫామ్ మీమ్స్ అనే ఈ ఫామే అది ఒకట like every time there used to be one form of art that used to like directly hit the power center. Be it graffiti artist, be it column writers. Now it is a form called meme creators. So the work that you do is really, really, really important in the society. So thanks so much for being meme creators.
Thank you, all the best. So we're waiting for the movie. Thank you.
Thank you so much.
అన్న ఎస్కేన్.
తమ్ముడు.
సో బేబీ మూవీ అప్పుడు ట్రైలర్ టీజర్ వచ్చేటప్పుడు కామన్ పాయింటే కదా అని చాలామంది నోట్లో విన్నాం. బట్ మీరు లాస్ట్లో మైక్ ఇసిరింది అది సృష్టించారు. బట్ ఇది కూడా చూసుకుంటే ట్రూ లవ్ అనేది జనరల్గా కామన్ పాయింట్ లాగే ఉంది. సో టీజర్ అవి చూస్తే, బట్ ఎస్కేఎన్ గారికి నచ్చాలి అంటే స్పెషల్గా కీ పాయింట్ ఉండాలి అని చాలామంది టాకు. మీకు ఇది దీంట్లో ఏం నచ్చింది?
జనరల్గా అసలు నేను ఏ సినిమా కూడా కామన్ పాయింట్స్తో చేయను. అదేదన్నా ఒక ఇందులో ఒక సైక్, ఒక కల్ట్, ఏదన్నా ఒక హార్డ్ హిట్టింగ్ ఉంది అంటే సో నేను అట్రాక్ట్ అవుతాను.
ఈ కల్ట్ చెప్పండి అండి.
ఈ సినిమాలో కూడా ఏదో ఇద్దరు ప్రేమించుకుంటారు, అక్కడ అవుటింగ్కి వెళ్తారు, అలా రెగ్యులర్గా ఉండదు. ఒక రిలేషన్షిప్లో ఉన్నప్పుడు మీరుండే ఉంటారు అంటే మనలో చాలామంది. సో అలాగా, సో అదే ఆ షిప్లో ఉన్నప్పుడు ఆ అలల తాకిడి ఎలా ఉంటుంది, దాన్ని ఎలా మేనేజ్ చేస్తాం.
లేదులేండి, మీకు మాకు లేదన్న అంతే అంటారా?
సో ఆ కాంటెంపరీ ఇష్యూస్ని చాలా టచ్ చేశారు. అంటే ఒక లవ్లో ఉన్నప్పుడు ఒక పొసెసివ్నెస్ ఉంటుంది, దాన్ని ఎలా తీసుకుంటారు ఆ అమ్మాయిలు సైడ్ నుంచి వచ్చే రియాక్షన్ ఎలా ఉంటుంది, దాన్ని బట్టి వాళ్ళ జర్నీ ఎలా ఉంటుంది అనేది చాలా అసలు అది మన లైఫ్లోనో మన ఫ్రెండ్ లైఫ్లోనో ఇలా చూస్తున్నట్టు అనిపించింది ట్రూ లవర్ నాకు చూస్తున్నప్పుడు. సో నాకు నచ్చి ఈ తెలుగు ఆడియన్స్కి కూడా దీన్ని తీసుకురావటం, ఎందుకంటే తెలుగు అమ్మాయి కూడా ఉంది కాబట్టి మన GPR, so అందుకని అనుకున్నాను.
అంటే మన బన్నీ గారు చెప్పినట్టు తెలుగు అమ్మాయిలు ఇండస్ట్రీలోకి రండి, సో తెలుగు అమ్మాయిలకి ఛాన్స్ ఇవ్వండి అని అంటున్నారు. ఆయన మాట విని మరి తెలుగు అమ్మాయిల్ని తీసుకొస్తున్నారు మీరు.
నేను 6th or 7th ఒక 4 గర్ల్స్ని ఇంట్రడ్యూస్ చేశాను ఫ్రమ్ ఈ రోజుల్లో ట్యాక్సీ వాలా, ఇప్పుడు మన బేబీ, నెక్స్ట్ హారిక, అలాగా. సో అలాగే ఇంకా చేసిన వాళ్ళు కూడా తెలుగు అమ్మాయిలు ఉన్నారు, not first timer. So నా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎప్పుడైనా సరే తెలుగు అమ్మాయిలే.
ఓకే, హీరోయిన్ గారు, సో హీరో గారు ఒకసారి.
చెప్పండి సార్.
అండ్ రైట్, ఎవరికైనా ఒక సక్సెస్ అనేది వస్తే నెక్స్ట్ ఫిలిం చేయడానికి చాలా ఆలోచిస్తారు, చాలా జాగ్రత్తలు కూడా తీసుకుంటారు. సో ఈ ఫిలిం తీయడానికి మీరు తీసుకున్న జాగ్రత్తలు ఏంటి అండ్ ఈ స్టోరీలో మీకు నచ్చిన కీ పాయింట్ ఏంటి?
అసలు జాగ్రత్తగా ఉన్నాను కూడా, కానీ ఈ సినిమా నచ్చడమే అదే నాకు చాలా ఇంపార్టెంట్ పాయింట్. నాకు నచ్చే సినిమా చేయాలి అనేదే ఒకే పాయింట్. గుడ్ నైట్కి ముందే ఈ సినిమా కథ విన్ని ఇది తప్పకుండా చెయ్యాలి అని నిర్ణయం తీసుకుంటేవాడిని. కానీ కరెక్ట్గా ఆ ప్రొడ్యూసర్స్ ఆర్ఎల్స్ అది ఈ ప్రాజెక్ట్ మౌంట్ అవ్వడానికి కొంచెంసేపు పడుతుంది. After Good Night, when we were shooting Good Night, మధ్యలో the producers were like, okay, we're about to finish the film in another 10 days, so we want to do another immediate film. Do you have any stories? I said, I heard the story in 2018. అప్పటి నుంచి అప్పు I was very small actor. I was doing small small. I said the director that నన్ను పెట్టి ఎవరు అంత తీయడం ఇప్పుడు కుదరలేదు, మీరు వేరెవరైనా తీస్తే ఇంకా వెంటనే ఈ సినిమా తీయొచ్చు కదా అన్న. No, I want to do it with you or else I wait. So he waited for 6 years and then 2018లో కథ విని ఇప్పుడు 2024లో రిలీజ్ అయిపోతుంది. యా, సో గుడ్ నైట్కి ముందే ఈ సినిమా చెయ్యాలి అని నిర్ణయం.
అండ్ ఈ గ్యాప్లో చాలా ట్రూ లవ్లు వచ్చాయి, అంటే టైటిల్ కాకపోయినా లవ్ స్టోరీస్ చాలా వచ్చాయి కదా, మరి ఆల్రెడీ రొటీన్ అవుతుందని ఏమైనా అనిపించిందా?
యా, ఈ సినిమా మాత్రం రొటీన్లో లేదనేదే నేను ఈ సినిమా తీయడానికి ఒకే reason. We actually tried another take on what the contemporary name callings or the contemporary pop culture used to about the relationships, be it the romantic relationships or the uninclined towards romantic, like friends, what they used to call in meme culture, they used to call boy besties. We have another take, we have another angle for what all those name callings. We tried. There is also another angle to those relationships. That is the thing that we wanted to showcase.
Right, Heroine గారు, first congrats and all the best.
Thank you అండి.
All the best movie గురించి కంగ్రాట్స్ అనేది ఎస్కేఎన్ గారి చేతులు పడినట్టు.
అయ్యో, thank you అండి.
సో ఎందుకంటే అతను అరే సో అంటే బేబీ మూవీతో ఒక వెబ్ సిరీస్ ఆ టైప్లో ఉన్న హీరో హీరోయిన్ కూడా ఒక రేంజ్కి వెళ్ళారు. సో ఇప్పుడు వచ్చినది కూడా ఆల్రెడీ యూత్కి కనెక్ట్ అయ్యే స్టోరీయే. సో ఎలా అనిపిస్తుంది మీకు?
నాకు చాలా చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఎస్కేఎన్ గారు నన్ను యాక్చువల్లీ మా రైటర్ పద్మభూషణ్ అప్పటి నుంచే లైక్ తెలుసు అనమాట. ఆ ఈవెంట్స్కి అన్నిటికీ వచ్చేవారు. సో అప్పటి నుంచే చెప్పేవారు, I really like encouraging Telugu girls, మీతో కూడా ఖచ్చితంగా చేయాలి అని చెప్పి. మధ్యలో కూడా ఒకటి రెండు సార్లు సార్ నా వర్క్ని అప్రిషియేట్ చేయడం అనేది చాలాసార్లు జరిగింది. అండ్ ఎస్పెషల్లీ ఈ సినిమా చూసిన తర్వాత సార్ అయితే నిజంగా చాలా ఎక్సైట్ అయ్యారు. అంటే సార్ చిన్న చిన్న వాటికి మామూలు వాటికి ఎక్సైట్ అవ్వరు అనే విషయం మీ అందరికైతే తెలుసు. సో సార్ చేతిలో మా సినిమా పడ్డం అనేది నిజంగా it feels, I mean it means a big thing to us. Yeah.
Hi sir, this is Jyothi, Eha TV.
Hi hi hi.
Sir, true love అని నేమ్ పెట్టారు కదా మూవీకి, మీ లైఫ్లో ఏమన్నా ట్రూ లవ్ ఉందా?
అవును, అన్నీ చాలా ఉన్నాయి. అదే చెప్పా కదా ఇందాక, ఏ సీజన్కి ఆ సీజన్ ట్రూలో. అది సీజన్ 1 సీజన్ 2 వస్తుంది. అప్పుడు సీజన్ 1 అయిపోయి సీజన్ 2 అయినప్పుడు అరే సీజన్ 1 కాదు ఇది ఫ్రెష్ అండ్ ట్రూ అనుకుంటాం.
ఓకే
తర్వాత అలా అలా అనుకోకపోతే మళ్ళీ ముందుకెళ్ళలేం కదా.
ఓకే, ఇప్పుడున్న ట్రూ లవ్ది ఒకసారి చెప్తారా? అంటే సీజన్ బట్టి కదా.
ఎవరన్నా మీమర్స్ మీట్లో చెప్తారా అసలు? యూట్యూబర్స్ అన్నప్పుడు చెప్తారా? ఇప్పుడు నా ట్రూ లవ్ అయితే సినిమా బేబీ బాలీవుడ్లో చేస్తున్నాం. సో అదే అదే ట్రూ లవర్ ఎక్కడ చేస్తున్నాం.
Okay okay
ఒక తమిళ సినిమాని ఎక్కడ తీసుకొచ్చాను, ఒక తెలుగు సినిమాని అక్కడే తీసుకెళ్తున్నాను. సో అలాగా లాంగ్వేజ్ బ్యారియర్స్ లేకుండా ట్రూ మూవీస్ని ట్రూ ప్యాషన్తో ట్రూ స్పిరిట్తో ముందుకు తీసుకెళ్ళటం అనేది నా true love.
okay sir, thank you.
Thank you తమ్ముడు.
Gauri గారు.
అయితే ఓకే.
హలో అండి.
సో అంటే చాలామంది మలయాళం నుంచి, తమిళ నుంచి తెలుగులోకి వస్తూ ఉంటారు. మీరు తెలుగు నుంచి అటు వెళ్ళారు.
అవును.
సో ఎలా ఉంది ఇక్కడ తెలుగు ఇండస్ట్రీకి తమిళ ఇండస్ట్రీకి ఆ డిఫరెన్స్ ఎలా అనిపించింది మీకు?
లాంగ్వేజ్ తప్ప నాకు వేరే ఫుడ్ కూడా బాగుంటుంది సార్. అంటే మనం ఇక్కడ బిర్యానీ వేరు, అక్కడ బిర్యానీ వేరు కదా.
Okay.
అక్కడ చిన్న రైస్ బిర్యానీ, సీరక సాంబా బిర్యానీ, ఇక్కడ మనకు బాస్మతి రైస్ బిర్యానీ. అక్కడ బాగుంది.
Okay.
So
And so out of the box ఒకటి, అంటే ప్రస్తుతం సోషల్ ఇష్యూ నడుస్తుంది, అందరికీ తెలిసిందే. అండ్ పూనం పాండే, మీకు ఐడియా ఉందా?
ఎస్.
సో ఆవిడ చనిపోయిందని, మళ్ళీ తర్వాత ఒక కాజ్ కోసం నేను అలా చేశానని చెప్పి ఆవిడ చెప్పారు కదా. సో యాజ్ ఏ ఫీమేల్ హీరోయిన్గా ఇలాంటి ఇష్యూ మీద మీరు ఎలా రియాక్ట్ అవుతారు?
అంటే ఆ అవేర్నెస్ స్ప్రెడ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే నేనే పర్సనలీ నా ఫ్రెండ్స్కి, నా సిస్టర్స్కి అందరికీ చెప్పాను. అండ్ నేను కూడా the only, I mean నాకు తెలిసినంత వరకు సర్వైకల్ క్యాన్సర్కి ఒక వ్యాక్సిన్ ఉంది అండ్ అది తీసుకుంటే it saves lot of women's lives అనేది నేను విన్నాను. సో నేను అది తీసుకున్నాను కూడా. అండ్ చాలా మందికి నేను ఒక గిఫ్ట్ లాగా ఇచ్చాను. I book those appointments and I asked my sisters and friends to go. So yeah, and తను ఎలా చెప్పారనే దానిపైన నా ఒపీనియన్ అది it doesn't matter. But awareness spread చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అది ఎలా స్ప్రెడ్ చేస్తున్నారంటే it depends, it's very subjective అండి. ప్రాబబ్లీ అది ఒకరికి నచ్చచ్చు, ఒకరికి నచ్చకపోవచ్చు. సో నేను జనరలైజ్ చేసి ఇది కరెక్ట్, ఇది తప్పని నేను చెప్పలేను.
Thank you.
Thank you అండి.
And Manikandan sir, so welcome to Tollywood.
Yes sir, thank you sir.
So ఎలా అనిపిస్తుంది హైదరాబాద్ కానీ మా టాలీవుడ్ ఇండస్ట్రీ కానీ?
నేను అసలు ఇక్కడ కొత్త వాళ్ళు కాదండి. 2011 నుంచి ఇక్కడ పనిచేవాడిని. నన్ను చాలా తెలుగు ఫిలిమ్స్కి రాశాను, స్క్రీన్ ప్లే రాయడం. తెలుగు టు తమిళ్ ఫిలిమ్స్ నేను చాలా రాశాను, డబ్బింగ్ ఫిలిమ్స్. భరత్ అనే నేను, గాజీ అటాక్, సిద్ధార్థ్ గారు సినిమా ఒక రెండు, మన ఇంకొక రానా గారు సినిమా అది కానీ గాజీ తప్ప, కృష్ణం వందే జగద్గురు, ఇలాంటి సినిమా తమిళ్లో నేనే రాసింది, డైలాగ్స్ నేనే రాసింది.
డైలాగ్స్.
చాలా తమిళ్ టు తెలుగు సినిమాకి చాలా సినిమాస్కి డబ్బింగ్ చెప్పేవాడిని. సో నాకు అసలు హైదరాబాదో తెలుగువో తెలుగు సినిమాను అంత ఏదో కొత్తది కాదు. Yeah,
okay. అంటే తెలుగులో మీ ఫేవరెట్ హీరో ఎవరు? ఎవరి సినిమాలు ఎక్కువగా?
see, the beauty of Telugu cinema is <clears throat> every actor here has an unique style. Nobody like there is like no one who actually adopts the other one. Everyone is unique and everyone adopts a unique style. So when there is a buffet of actors, there's like literally a buffet of styles. So the only thing that we can do is enjoy the buffet.
Okay.
Yeah.
Done. SK.